మీరు కట్టామంటున్నారు, మీరు ఛాలెంజ్ చేస్తున్నారు, కట్టలేదంటే ఆ సంవత్సరం కూడా కట్టలేదు. డైరెక్ట్ గా గవర్నమెంట్ డబ్బు డైరెక్ట్ గా ఒక సంవత్సరం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ఒకసారి ఇచ్చారు తప్ప అసలు కట్టలేదు. అదేదో నువ్వు నేను చెప్పడం కాదు, కేంద్ర మంత్రి మన పార్లమెంట్ లో ఉచిత బీమా అని చెప్పారు. కానీ ఉచిత బీమాలో ఒక పైసా వాళ్ళ షేరు Andhra Pradesh ప్రభుత్వం కట్టలేదని కేంద్ర మంత్రి మన పార్లమెంట్ లో కూడా చెప్పారు. ఇది మన రాజ్యం అవసరం లేదు. నేను ఈ క్యాబ్ సందర్భం వచ్చింది కాబట్టి నేను ఛాలెంజ్ చేసి చెప్పాను. నూటికి నూరు శాతం చేస్తున్నాం. ఏ విలేజ్ నిన్న విమర్శించిన వ్యక్తి ఏ విలేజ్ వస్తామంటే నేను వస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఈ క్యాబ్ చేశాం. అదేవిధంగా సందర్భం వచ్చింది కాబట్టి నిన్న మనకి సైక్లోన్ కూడా వచ్చింది. నిన్న కొత్త జేడీకి ఎంక్వైరీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అందరికీ పిలిచాం. మళ్ళీ ఒకసారి ఫీల్డ్కి వెళ్ళండి, మళ్ళీ ఒకసారి ఎంటైర్ ఫీల్డ్ అంతా చూడండి. నష్టపోయిన రైతు న్యాయం చేయవలసిన బాధ్యత మనపై ఉంది. కొద్ది లిబరల్ గా ఉండండి. ఏదో పడిపోయింది, కొద్దిగా పడిపోయింది కదా ఎందుకు ఇవ్వాలని కాకుండా లిబరల్ గా ఉండి మొత్తం పంటంతా నమోదు చేయమని చెప్పాను. అది కూడా నేను తప్పుడు సమాచారం ముప్పై ఒకటితో క్లోజ్ చేశాను. ముప్పై ఒకటితో క్లోజ్ చేయలేదు. మళ్ళీ నిన్నే మళ్ళీ మాట్లాడి ఐదు రోజులు ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారు. చివరి రైతు ఎక్కడ నష్టం జరిగిందో వాళ్ళు నమోదైన వరకు కూడా క్లారిటీ ఇచ్చారు. మళ్ళీ నాలుగు రోజులు ఎక్స్టెన్షన్ చేశాం.
ఈ రోజు వరకు ఉంది సార్.
ఈ రోజు వరకు ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఇచ్చారు. అంటే ఐదు రోజులు ఎక్స్టెన్షన్ చేశారు. ఇంకా ఎవరైనా మిగిలిపోతే ఇంకొక రెండు రోజులు ఎక్స్టెన్షన్ చేయడానికి కూడా ఇబ్బంది లేదు. ఎమ్మెల్యేస్ కూడా చెప్తున్నాం, మీ ఏరియా ఎక్కడైనా పంట పోతే ఏ వస్తువు మీరు మాట్లాడుతూ నమోదు చేయండి అని చెప్పి కూడా కోరుతున్నాం.